హాయ్ అందరికి, నేను మీ Madivi Sanju. ఇవాళ అయితే మనం చింతూరు సంతలో ఉన్నాం. ఈ సంత అనేది చాలా స్పెషల్. ఈ సంత మన గిరిజనులకి సంబంధించింది. మన గిరిజన వాళ్ళు ఏమేమి సామాన్లు అమ్ముతారు అనేది.
ఈ సంతకైతే ఆంధ్ర, తెలంగాణ మరియు ఒడిశా, ఛత్తీస్గఢ్ తెలుగు రాష్ట్రాల నుంచి వాళ్ళకి కావాల్సిన సామాన్లు తీసుకోవడానికి ప్రజలైతే వస్తారు. చూస్తున్నారు కదా, ఈ నెమలి ఈకలను ఎక్కువగా గుడిలలో ఉపయోగిస్తారు. దీని పక్కన ఉన్న వలలను అయితే చేపలు పట్టడానికి మరియు దోమతెరలుగా ఉపయోగిస్తారు. ఇక్కడైతే తాటి కళ్ళను ఎటువంటి కల్తీ లేకుండా మంచి కళ్ళునైతే అమ్ముతున్నారు. ఎండిన చేపలు, పొగ, బీరకాయలు, కమల పండ్లు, పడికాయ, తాటి దుంపలు, బొబ్బర్లు, ఎండిన మిరప పండ్లు, ముగ్గుపిండి, కాకరకాయ, చోరకాయ. ఈ సంతలో ప్రతి ఐటమ్ అనేది తక్కువ ధరకే దొరుకుతుంది.
ఇవాళ మన చింతూరు ఐడిటి పిఓ గారు అయితే మన బూదారం సంతకు అయితే అన్ని కేటగిరీకి సంబంధించిన క్యాంపులు అయితే నిర్వహించడం జరిగింది.
ఈ వీడియోలో కనిపిస్తున్నాయి పట్టుగుడ్లు. పట్టుగుడ్ల నుంచి పట్టుకాయ వరకు పట్టు దారంని ఎలా తీస్తారు అని చెప్పారు. ఇక్కడున్న ఆహారాలను గర్భిణీ స్త్రీ తింటే హెల్దీగా ఉంటారు అని చెప్పారు. మన చింతూరు ఐటీడీఏ పిఓ గారు నిర్వహించిన క్యాంపులకి రంపచోడవరం పిఓ గారు అయితే పాల్గొన్నారు. అన్ని కేటగిరీస్ చూసి చాలా బాగున్నాయని చెప్పి వెళ్ళారు. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించిన మన చింతూరు ఐటీడీఏ పిఓ గారికి అయితే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.